Hello everyone, welcome back to our channel Tasty Treats by Roja. ఒక సీక్రెట్ మసాలాతో ఫిష్ మ్యాంగో పులుసు చేస్తున్నాను. మీలో ఎంతమందికి మ్యాంగో ఫిష్ పులుసు ఇష్టమో కమెంట్ చేసేయండి. చాలామంది చేపల పులుసు మామిడికాయ వేసి చేస్తారు, కానీ మామిడికాయ ముక్క కనిపించదు, పేస్ట్ అయిపోయి ఉంటుంది. అలా కాకుండా చేపల పులుసు కమ్మగా మామిడికాయ ముక్కలు కూడా అక్కడక్కడ తగులుతూ టేస్టీగా ఇలా చేసి చూడండి. డెఫినెట్గా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. Let's get into the video. First నేను ఫిష్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తాను. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఎలా వండినా సరే నీచు వాసన అస్సలు రాదు. కట్ చేసుకున్న ఫిష్ ముక్కల్ని ఫస్ట్ నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న ముక్కల్లో కొద్దిగా గల్లుప్పు ఇంకా పసుపు వేసుకొని ముక్కలన్నిటికీ పసుపు ఉప్పు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముక్కలు మునిగేంత వాటర్ వేసుకొని ముక్కల మీద ఏదైనా బ్లాక్ కలర్లో కనిపిస్తే దాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. బ్లాక్ కలర్ది ఎక్కువ ఉన్నా సరే కర్రీ నీచు వాసన వస్తుంది. సో బ్లాక్ పార్ట్ ఏమన్నా ఉంటే తీసేయండి. వీడియోలో చూపిస్తున్నట్టు నైఫ్తో ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రతి ముక్కని వాటర్లో క్లీన్ చేసుకుని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం కదా. ఇలా క్లీన్ చేసుకున్న ముక్కల్లో నిమ్మరసం వేసుకొని మళ్ళీ ఇంకోసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేయడం అంటే ఏదో పంప్ కింద పెట్టి క్లీన్ చేసేయకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టు ముక్క మునిగేంత వాటర్ యాడ్ చేసుకొని ఒక్కొక్క ముక్కని క్లీన్ చేసుకుంటూ వేరే బౌల్లోకి వేసుకోవాలి. అంతేనండి, ఫిష్ ముక్కలు క్లీన్ అయిపోయినట్టే. ఇందులోకి ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపోయిన సాల్ట్, కారం వేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని ప్రాసెస్ స్టార్ట్ చేయడమే. ఇలా చేయడం వల్ల ముక్క చప్పగా లేకుండా ఉంటుంది. ఇందులో నేను 4 పీసెస్ వరకు ఫ్రై కోసం పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ పులుసులోకి 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. పొట్టు తీసేసి క్లీన్ చేసుకున్నాక వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ పులుసులోకి ఎక్కువ పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను 4 తీసుకున్నాను. మధ్యలో ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. 2 మీడియం సైజ్ టొమాటోస్ని కూడా రఫ్గా కట్ చేసుకొని మిక్సర్ జార్లో వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. Finally hero of the recipe mango. మ్యాంగోని peel చేసుకొని క్లీన్ చేసుకున్నాక ఇలా ముక్కల్ని పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. ఇలా పెద్దగా కట్ చేసుకుంటే పులుసులో తొందరగా కలవదు, అలా ముక్కగానే ఉంటుంది. మ్యాంగో పులుపుతో పాటు కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకుందాం. టొమాటో పులుపు, మ్యాంగో పులుపు, చింతపండు పులుపు ఈ మూడు కలిస్తే చాలా బాగుంటుంది పులుసు. చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. వాటర్లో నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ఫిష్ ముక్కలు ఫ్రీగా ఉడికేంత కడాయి పెట్టుకొని 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నాను. నేను ఏ పులుసు రెసిపీస్ చేసినా ఈ సీక్రెట్ మసాలా యాడ్ చేస్తాను. ఏం లేదు, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీరాని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని యాడ్ చేస్తాను. ఈ పొడిని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పొడిని 1-2 సెకండ్స్ ఫ్రై చేసుకున్నాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు మగ్గి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫిష్ పులుసులో ఉల్లిపాయలతో పాటు స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ లేవు, సో ఆనియన్సే వేసేసాను. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే 2 మీడియం సైజ్ ఆనియన్స్కి ఒక స్ప్రింగ్ ఆనియన్ కట్ట వేయండి, బాగుంటుంది. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక టొమాటో పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. టొమాటో ముక్కల కన్నా ఇలా పేస్ట్ చేసి వేస్తేనే పులుసు చిక్కగా చాలా బాగుంటుంది. టొమాటో పేస్ట్ కూడా కుక్ చేసుకున్నాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలను కూడా వేసుకోవాలి. ఫిష్ ముక్కలు ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ముక్క అస్సలు చప్పబడదు, టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో ఒక 1 మినిట్ అలా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. లైట్ హ్యాండ్స్తోనే కలుపుకోవాలి, ఎక్కువసేపు కలపకూడదు, ముక్క ఇరిగిపోతుంది. ముక్క గరిటె పెట్టి కలపడం ఈ స్టేజ్లోనే అనమాట, తర్వాత అసలు గరిటె యూస్ చేయకూడదు. ఇలా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకున్నాక ఫిష్ ముక్కలు కుక్ అవ్వడానికి వాటర్ యాడ్ చేసుకోవాలి. 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చింతపండు గుజ్జు ఇంకా మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసాం కదా, ఇంకోసారి గిన్నెని ఇలా అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు పై పైనే ఉన్నాయన్నమాట, సో నేను గరిటెతో ఇలా పులుసులో డిప్ చేస్తున్నాను అంతే. గరిటె పెట్టి ముక్కల్ని అస్సలు కదపొద్దు, ముక్క విరిగిపోతుంది. ఫైనల్గా పైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఇంకో 5 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు, ఫిష్ పులుసు రెడీ అయిపోయినట్టే. ఫిష్ ముక్కలు కుక్ అవ్వడానికి ఎక్కువ టైం తీసుకోదు, 10 మినిట్స్ కూడా ఎక్కువే, 10 మినిట్స్లోనే కుక్ అయిపోతుంది. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా తినడం కన్నా తినే ఒక 2-3 గంటల ముందు చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. చేపల పులుసు మాత్రం వేడివేడిగా కన్నా చల్లారాక తింటేనే చాలా బాగుంటుంది. నెక్స్ట్ డే తింటే ఇంకా అదిరిపోతుంది. చింతపండు, మామిడికాయ, టొమాటో పులుపుతో పాటు ఈ సీక్రెట్ మసాలా యాడ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది పులుసు. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye.